అందరికీ నమస్కారం. షేక్ జానీ బాషా ఈయన మీద మనం వీడియో చేసినప్పుడు అప్పటికి ఇంకా అతడు అరెస్ట్ అవ్వలేదు, రిమాండ్కి తరలించబడలేదు, పరారీలో ఉన్నాడు. ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ వచ్చింది. వీడియో చేసినప్పుడు మన కింద కొంతమంది కామెంట్స్ ఏంటంటే, అప్పుడే ఎందుకు తొందర, ముందుందిగా అసలైనటువంటి చిందర వందర అని నాగబాబు గారిలాగా లేకపోతే రాయపాటి అరుణలాగా మాట్లాడారు. బోత్ సైడ్స్ ఆలోచించాలి అని. అక్కడ క్లియర్ కట్గా కాస్త మైండ్ పెడితే అది ఒక లవ్ జిహాదీ కేసు అని ఈజీగా అర్థమైపోతుంది. మతం అనేది ఇందులో ఇన్వాల్వ్ అయింది కాబట్టి మతపరపు కోణంలో కూడా మనం మాట్లాడుతూ ఉన్నాం. సో చిన్నప్పటి నుంచే ఆవిడ్ని లొంగ తీసుకునే ప్రయత్నం చేశారు. పెళ్ళి అనే విషయానికి వచ్చేసరికి మతం కూడా మారాలన్నారు. ఈ పాయింట్స్ మీద ఇష్యూ జరిగింది. తర్వాత జరిగినటువంటి రచ్చ గురించి మనం ఆ వీడియోలో చెప్పాం. ఇప్పుడేమంటారు, రిమాండ్ రిపోర్ట్ వచ్చింది. రిమాండ్ రిపోర్ట్లో ప్రాథమికంగా జానీ మాస్టర్ తన నేరాన్ని అంగీకరించినట్లుగా చెప్తూ ఉన్నారు పోలీసులు. దురుద్దేశపూర్వకంగానే ఆ అమ్మాయిని నేను నా దగ్గరకు తెచ్చుకున్నాను, రకరకాల సందర్భాల్లో ఇబ్బంది పెట్టానని ఆయన చెప్పాడు. ఇప్పుడు 14 days remand, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది దర్యాప్తుకు సంబంధించిన విషయం. నడిమిట్ల ఈ షేక్ జానీ బాషా యొక్క వైఫ్ అయేషా, మరి అయేషా సుమలతగా చెప్పుకుంటున్నప్పటికీ అయేషా అయేషానే, ఆవిడ కూడా లవ్ జిహాదీ చేయబడింది, ఆమెను కూడా మతం మార్చాడు ఆయన. అది క్లియర్గా అర్థమవుతున్నప్పటికీ కూడా ఆమె మాటలు వింటుంటే ఈవిడ కన్వర్ట్ అయిపోవడమే కాకుండా ఇంకొంతమందిని కన్వర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నాకు వ్యక్తిలాగా కనిపించారు ఆవిడ. జై శ్రీరామ్ అల్లాహు అక్బర్ గురించి కూడా మాట్లాడారు. అదొకసారి నేను ప్లే చేస్తాను చూడండి. ఒక మీడియా ఛానల్కి ఇస్తున్న ఇంటర్వ్యూలో ఆవిడ మాట్లాడుతున్నటువంటి విషయాలు ఒకసారి పరిశీలిద్దాం.
అనేటువంటి అంశాన్ని విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి, ఈ పర్టికులర్ గా మతం మారాలనేటువంటి అంశానికి సంబంధించి మీ నుంచి ఏం క్లారిటీ ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు నేనేం మతం మార్చుకోలేదండి. నేనేం కాస్ట్ చేంజ్ చేసుకోలేదు.
పచ్చి అబద్ధం. మతం మార్చుకోలేదు అని చెప్తూ పేరు మార్చుకోలేదని చెప్తుంది ఆవిడ. చూడండి.
అన్ని ప్రూఫ్స్, నా ప్రతి ఒక్కటి పాస్పోర్ట్. ఏరో నేను అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలంటే కూడా నా పాస్పోర్ట్ కావాలిగా. సో దానిలో ఆయిషా అని ఉందా, సుమలత అని ఉందా అని మీరు చూసుకుంటే సరే.
మరి అయేషా అనే పేరు ఎలా వచ్చింది అంటే సుమలతగా వారు మిమ్మల్ని పిలవడానికి ఇష్టపడకపోవటం వల్లనే కదా అయేషా అన్న పేరు వచ్చింది.
లేదా మీరు ఒక డాన్సర్ గా కూడా మీకు మీ
నా కార్డు సుమలతగానే ఉంది ఇప్పటికీ, స్టిల్ అదే ఉంది. నా ఓటర్ ఐడి అదే ఉంది, నా ఆధార్ కార్డు అదే, అన్నీ అవే ఉన్నాయి.
మరి ఎందుకు ఈ లవ్ జిహాద్ అనేది వెలుగులోకి తీసుకొచ్చారు? లవ్ జిహాద్ అనేది విపరీతంగా సర్క్యులేట్ చేశారు ఎందుకు?
ఇప్పుడేమంటారో చూడండి.
అంటే మాస్టర్ ముస్లిం కదా, అందుకని. మన ఇండియాలో హిందూ ముస్లిం అందరూ ఈక్వల్ అంటారు, కానీ అనరు. ఒకరు వచ్చి జై శ్రీరామ్
హిందూ ముస్లిం ఈక్వల్ అనకపోతే మీరు ఎలా వివాహం చేసుకున్నారమ్మా? మీరు వివాహం చేసుకున్నప్పుడు యుద్ధాలు ఏమన్నా అయ్యాయా? ఒప్పుకుని ఉంటారుగా మీ తల్లిదండ్రులు ఎంతో అంతో బాధపడైనా. సో ఇక్కడ హిందువుల్ని నిందించడం ఈవిడ స్టార్ట్ చేశారు. ఒకప్పటి హిందువు ఇప్పుడు మతం మారితే కదా ఆ విధమైనటువంటి ఆలోచనలు మాటలు వస్తాయి. చూడండి కావాలంటే.
ఒకరు వచ్చి జై శ్రీరామ్ అనొచ్చు, ఇంకొకరు వచ్చి అల్లాహ్ అక్బర్ అనకూడదు అంటే వాడు నేరస్తుడు. ఇలా అయిపోయింది మన ఇండియాలో. ఇప్పుడు నేను అడుగుతా,
ప్రశ్న ఏంటి? లవ్ జిహాద్ ఇష్యూ ఉందా లేదా అనేది. జై శ్రీరాము అల్లాహు అక్బర్ ఎందుకు తీసుకొచ్చారు? సో దీన్ని మీరు రిలీజియన్ ఇష్యూ చేద్దామని, మీ భర్త అయినటువంటి షేక్ జానీ బాషాకి ముస్లింల యొక్క సానుభూతి కావాలని చెప్పి మీరు ఇలా చేస్తూ ఉన్నారు. దీన్ని మీరు ట్విస్ట్ చేస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఇదే. ఒక ముస్లిం అయినా హిందూ అయినా క్రిస్టియన్ అయినా తప్పు చేసినప్పుడు ఆ వర్గం, ఆ సమాజము వాటిని యాక్సెప్ట్ చేయదు, వాడిని పక్కన పెట్టేస్తుంది. కానీ ఎప్పుడైతే ఇలాగా మతపరమైనటువంటి కోణంలో ట్విస్ట్ చేస్తామో అప్పుడు మా ముస్లిం కాబట్టి షేక్ జానీ బాషా ఇలా అంటున్నారు అని స్టార్ట్ చేస్తారనమాట. అందులో భాగంగా ఆవిడ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. జై శ్రీరామ్ అంటే తప్పు లేదు అని చూస్తారు, అల్లాహు అక్బర్ అంటే మాత్రం తప్పుగా చూస్తారని చెప్తా ఉంది. ఎక్కడ తప్పుగా చూసారమ్మా? ఇక్కడ పాత బస్తీలో కానీ ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ ప్రసంగాలు కానీ ఎప్పుడు వినలేదా? అక్కడ వస్తున్నటువంటి అరుపులు అవన్నీ కూడా అవే కదా.
దారిలో వెళ్తూ వెళ్తూ జై శ్రీరామ్ అని అంటే అతను అబ్బో భక్తుడు అని అనుకుంటాం. అదే ముస్లిము అలా దారిలో వెళ్తూ అల్లాహ్ అక్బర్ అన్నాడంటే వాడు టెర్రరిస్ట్, వాడు లవ్ జిహాద్, ఇంతే. ఇది ఇంతే, ఇది ఫిక్స్.
అల్లాహు అక్బర్ అంటే టెర్రరిస్టులు అయిపోరు, కానీ టెర్రరిస్టులు చాలామంది అల్లాహు అక్బర్ అని అంటున్నారు. పాయింట్ మీకు అర్థమవుతుందో లేదో, ఈ రెండింటిని మిక్సప్ చేసి అనవసరంగా, సరే ఇప్పుడు మీరు మతం మారితే మారారు, కానీ ఈ మ్యానిపులేటివ్ థాట్ ప్రాసెస్ మాత్రం ఆపాల్సిన అవసరం ఉంది. పాయింట్ ఏంటి? మీ భర్త పైన ఆరోపణలు వచ్చాయి, అవి వాస్తవమా అవాస్తవమా అనేది చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఈ డొంక తిరుగుడు వ్యవహార శైలి అందే మాకు అనుమానంగా ఉంది.
నేను వైఫ్ గా నేను ఇన్నేళ్ళు ఉన్నానుగా, నాకు నచ్చినట్టు నేను ఉంటాను. నన్ను ఎప్పుడు మాస్టర్ నువ్వు మతం మార్చుకో, నువ్వు ఇలా చేయి అలా చేయని నాకు ఎప్పుడు చెప్పలేదే.
మరి చెప్పలేనప్పుడు ఆ బొట్టు ఏదమ్మా? మెడలో మాంగళ్యం ఏది? ఒక్కరోజున బొట్టుతో కనిపించారా మీరు? ఏ పూజల్లోనైనా కనిపించారా? పీర్ల పండుగలో కాదు, పూజల్లో. ఏవో 4 ఫోటోలు పెట్టండి.
అంటేనే ఉంటారండి. ఇప్పుడు నేను బుర్కా వేసుకుంటా, నేను వేసుకోనని చెప్పి నేను వేసుకుంటా, నా అత్తగారి కోసం నేను వేసుకుంటా, అది నా ఇష్టంగా నేను వేసుకుంటా. ఒకవేళ ఆ అమ్మాయి వస్తానని అంటే అది ఆ అమ్మాయి.
అదే అమ్మా, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, మీరు అత్తగారి కోసం బుర్ఖా వేసుకున్నారు, బొట్టు తీసేశారు, మెడలో మాంగళ్యం ధరించరు, కాలి మెట్టలు ధరించరు, ధరిస్తారో లేదో మనకు తెలియదు. సో ఇవన్నీ కూడా మీరు మీ భర్తకి అనుకూలంగా, ఆయన మతానికి అనుకూలంగా చేసినటువంటి పనులు. ఇది మతం మారడమేనే అంటారు. మీ అవసరార్థం వాడుకున్నంత మాత్రాన మీరు మతం మారలేదని అనలేము. కాబట్టి ఈ పాయింట్లో అక్కడ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని మీరు కూడా మతం మార్చడానికి ప్రలోభ పెట్టారు, భయపెట్టారు అనే దానికి సంబంధించిన అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. సో కాలగమనంలో అక్కడ రిమాండ్లో ఉన్నటువంటి మీ భర్త అందించేటటువంటి సమాచారం మీద ప్రతిదీ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి let's wait and see. ఇంకొక అతని మీద కూడా మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. నిర్మాత సి కళ్యాణ్, ఈయన ఎందుకు భుజాలు తడుముకుంటున్నాడో అర్థం కావట్లేదు. ఈయన సంబంధం లేనటువంటి ఇష్యూ ఈయన తెగ భయపడిపోతున్నాడో లేకపోతే ఈ షేక్ జానీ బాషాకి సపోర్ట్ ఇస్తున్నాడో అర్థం కావట్లేదు. ఒకసారి చూడండి ఆయన ఏమంటున్నాడో.
సినిమా ఇండస్ట్రీకి తీరని అన్యాయం జరుగుతుంది. దీనివల్ల రేపు ఉదయాన రకరకాల, ఇప్పుడు మీతో బాగున్నాను అనుకోండి, నేను ఈరోజు మీ వల్ల డిస్కంఫర్టబుల్ అయితే it is very easy, నన్ను తాకాడండి, గోకాడండి, రేప్ చేసాడండి అంటే అవతలవాడు ముందు జైలుకి వెళ్ళాడు కదా ఈరోజు. ఇప్పుడు పోలీస్ కేసు పెట్టగానే పోలీసులు ఏం చేస్తారు? ముందు అరెస్ట్ చేస్తారు. His career gone.
C Kalyan
అంటే ఇదే అమ్మాయి చెప్తున్నా, నా కెరీర్కి చాలా తోడ్పడినోడు, నేను ఈ రోజు ఇలా ఉంటానికి కారణం ఆవిడ లైఫ్. ఎవరు ఇదేమి ఇది చేసేది కాదు. అంటే నీకు కెరీర్ ఇచ్చినోడిని సర్వనాశనం చేసావు కదా నువ్వు చేసింది ఏంటి? దానికంటే ద్రోహమే కదా ఇది.
దేనికంటే
దానికి ఎలాంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పబ్బం కడుక్కొని నేను ఇక్కడ దాకా ఉన్నాను, నాకు ఇప్పుడు ఇదే చెప్పడానికి వచ్చింది అనే దాన్ని, అలాంటి వాళ్ళు మాత్రం ఇండస్ట్రీ ఎంటర్టైన్ చేయకూడదు. రేపు ఉదయాన్నే it is going to be damage. ఈ రోజున ఫలానా డైరెక్టర్ నన్ను ఈ అమ్మాయే చెప్పొచ్చు, ఇలాంటి దాన్ని వాడుకొని ఇంకొక అమ్మాయి చెప్పొచ్చు. అంటే అమ్మాయితో పని, అమ్మాయి కెరీర్ కూడా పోయినట్టే కదా. అమ్మాయితో పని చేయాలని నాకు వచ్చేస్తాయి, రేపు ఉదయాన్నే పోయి నా మీద ఏం చెప్పొద్దు అని. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నా మీద కూడా చెప్పొచ్చు. అదే దాని గురించి కాదు నేను అనేది.
ఈ సి కళ్యాణ్కి భయం ఎందుకో నాకు అర్థం కావట్లే. అదే పుచ్చకాయల దొంగ అంటే తడుముకున్నాడు అంటారు కదా, అట్లా ఈయన వ్యవహార శైలి. ఇప్పుడు ఆ బాధితురాలు స్టార్టింగ్లో బాగానే ఉందంట, ఇప్పుడు ఎందుకు ఈ విషయం చెప్తుంది అంటే, అప్పుడు చిన్నపిల్ల, భయము, భవిష్యత్తు మీద ఎన్నో రకాలైనటువంటి ఆశలు, బయటికి చెప్తే ఏంటో చెప్పకపోతే ఏంటో అని ఒక పీక్స్ లెవెల్ ఫ్రస్ట్రేషన్కి వచ్చిన తర్వాత ఇక విజయమో వీరస్వర్గమో అన్న టైంలోనే కదా ఎవరన్నా రెస్పాండ్ అవుతారు, బయటకు వస్తారు. సో ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆవిడ కూడా బయటకు వచ్చింది. ఎందుకంటే మతం మారాలి మతం మారాలని పదే పదే ఆవిడ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. మెయిన్ పాయింట్ ఆవిడని ట్రిగర్ చేసింది అదే. సో ఇంకో చోట ఇంకో చోట అడ్జస్ట్ అవుదామన్నా కూడా ఇది చాలా ఎక్స్ట్రీమిజంగా అనిపించింది ఆవిడకి. సో అక్కడ ఆవిడ దీన్ని కట్ చేసి ముందుకు రావాల్సి వచ్చింది. ఇదైతే మన Opinion. ఈవిడ ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూస్ అన్నీ కూడా పరిగిస్తే రెస్పాండ్ అవ్వాలనిపించింది. మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.